Pushpa two cinema కలెక్షన్లు అసలు రియలా ఫేకా? తెలుగులో ఈ సినిమాకు కలెక్షన్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి కదా, భారీగా లాభాలు రావట్లేదు కదా. ముక్కుతూ మూలుగుతూ అన్నట్టుగానే తెలుగులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కారు కదా. అలాంటి ఈ సినిమాకు రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్లు రావడం ఏంటి? అసలు ఈ సినిమా కలెక్షన్లు రియలా ఫేకా అన్న విషయం గురించి సోషల్ మీడియాలో భారీగా చర్చ జరుగుతుంది. అందుకే ఈ అంశంపైనే ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చర్చించి ఉందాం. అంతేకాదు, కేరళలో ఈ సినిమాకు అస్సలు కలెక్షన్లు రాకపోవడానికి కారణం ఏమిటి? తమిళనాడులోనూ ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లోనే ఉండిపోవడానికి రీజన్ ఏంటన్న విషయాలను కూడా చెప్పుకుందాం. ఈ సినిమా కలెక్షన్లు రియలా ఫేకా అన్నది చెప్పుకునే ముందు అసలు తమిళనాడులోనూ కేరళలోనూ ఈ సినిమాకు కలెక్షన్లు ఎందుకు రావటం లేదు అన్నది చెప్పుకుందాం. ముందుగా తమిళనాడు రాష్ట్రం విషయానికి వెళ్దాం. తమిళనాడులో pushpa 2 సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు రావడానికి ప్రధాన కారణం హైయెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్. అవును, కనీ విని ఎరుగని రీతిలో ఓ తెలుగు సినిమాకు తమిళనాడు డిస్ట్రిబ్యూటర్లు పెట్టుబడిని పెట్టడం అన్నది pushpa 2 సినిమా విషయంలోనే జరిగింది. త్రిబుల్ ఆర్ సినిమాకు కూడా పాన్ ఇండియా సినిమా స్థాయిలో రిలీజ్ అయింది కదా. రాజమౌళి మార్కుతో వచ్చిన ఆ సినిమాకు తమిళనాడులో మొత్తం మీద ముప్పై ఎనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే డెబ్బై ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఆ సినిమా కలెక్ట్ చేసింది. కల్కి సినిమా కూడా పాన్ ఇండియన్ రేంజ్లో రిలీజ్ అయింది కదా. ప్రభాస్కు పాన్ ఇండియన్ హీరో అన్న ఇమేజ్ ఎప్పుడో వచ్చినా కూడా ఆ సినిమాకు తమిళనాడులో వచ్చింది అక్షరాల ఇరవై ఒక్క కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల షేర్ మాత్రమే. అలాగే నలభై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ వరకు కల్కి సినిమా తమిళనాడులో కలెక్ట్ చేసింది. తాజాగా pushpa 2 సినిమా విషయానికి వస్తే తమిళనాడులో ఈ సినిమాకు ఇప్పటి వరకు ముప్పై నాలుగు కోట్ల పది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అదేంటి బాగానే వచ్చాయి కదా అని అంటారేమో. త్రిబుల్ ఆర్ సినిమాకు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చినా, కల్కి సినిమాకు ఇరవై ఒక్క కోట్లకు పైగానే కలెక్షన్ వచ్చినా తమిళనాడులో ఆ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇద్దరు కూడా లాభాల్లోకి వెళ్ళిపోయారు, సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. త్రిబుల్ ఆర్ సినిమాకు తమిళనాడులో డిస్ట్రిబ్యూటర్లు ముప్పై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని మాత్రమే పెట్టారు. కల్కి సినిమాకు మాత్రం తమిళనాడు డిస్ట్రిబ్యూటర్లు పదహారు కోట్ల రూపాయల పెట్టుబడిని మాత్రమే పెట్టారు. ఆ రెండు సినిమాల ప్రీ రిలీజ్ బిజినెస్లకు కాస్త తక్కువ మార్జిన్లో ఉండటం వల్లే ఆ సినిమాలు గట్టెక్కాయి, లాభాల్లోకి వెళ్ళాయి. కానీ pushpa 2 సినిమాకు మాత్రం తమిళనాడులో డిస్ట్రిబ్యూటర్లు ఏకంగా యాభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే త్రిబుల్ ఆర్ సినిమా కంటే కూడా ఏకంగా మరో పద్నాలుగు కోట్ల రూపాయలను ఎక్కువే పెట్టి మరీ pushpa 2 సినిమాను కొనుగోలు చేశారన్నమాట. తీరా చూస్తే అంత భారీ టార్గెట్ను రీచ్ అవ్వలేక pushpa 2 సినిమా తమిళనాడులో ఏటికి ఎదురీదుతోంది. అందులోనూ తమిళనాడు సినీ ప్రేక్షకులు అంత ఈజీగా ఇతర భాషా సినిమాలను ఆదరించరు. వాళ్ళ హీరోలను తప్ప వేరే హీరోలను అక్కున చేర్చుకునే గుణం తమిళ జనాలకు పెద్దగా ఉండదు. చాలా చాలా బాగుంది, థియేటర్లోనే చూడాలన్న రేంజ్లో సినిమా ఉంటే తప్ప ఇతర భాషా సినిమాలకు తమిళనాడులో కలెక్షన్లు పెద్దగా రావు. అందుకే pushpa 2 సినిమాకు తమిళనాడులో నష్టాలు తప్పేట్టు లేవు. లాంగ్ రన్లో మరో రెండు మూడు కోట్ల రూపాయల లోపు కలెక్షన్లు వస్తాయని ఆశించినా తమిళనాడులో pushpa 2 సినిమాకు ఖచ్చితంగా పదిహేను కోట్ల రూపాయలకు పైగానే నష్టం తప్పదు. ఇక కేరళ విషయానికి కూడా వద్దాం. Pushpa two cinema pre release ఫంక్షన్లో allu arjun కేరళ అభిమానుల గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. నా కేరళ ఫ్యాన్స్ కోసమే వారి భాషలోనే లిరిక్స్ ఓ పాటలో ఉంచినట్టు ప్రకటించారు. వస్తున్నాయి ఫీలింగ్స్ అంటూ వచ్చే పాటలో అసలు సాంగ్ రావడానికి ముందు కేరళ భాషలోనే ఏవో చరణాలు ఉంటాయి. కేరళ ఫ్యాన్స్కు ఈ పాట అంకితం అంటూ allu arjun చాలా గొప్పగా చెప్పుకోవడం వెనుక చాలా కారణమే ఉంది. కేరళలో Allu Arjunకు పిచ్చి పిచ్చిగా ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన సినిమాలకు ఆయనకు డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. కేరళలో Allu Arjunను మల్లు arjun అని పిలుస్తూ ఉంటారు కూడా. సొంత రాష్ట్రానికి చెందిన హీరోలాగా Allu Arjunను కేరళలోని ఆయన ఫ్యాన్స్ భావిస్తూ ఉంటారు. మరి అంతటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న కేరళలో కూడా allu arjun సినిమాకు పట్టుమని పది కోట్లు కూడా రాలేదు. ఎస్, ఇది పచ్చి నిజం. కేరళలో త్రిబుల్ ఆర్ సినిమాకు పదకొండు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. కల్కి సినిమాకు కేరళలో పదమూడు కోట్ల రూపాయల ఒక లక్ష రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. నాకు తెలిసి ప్రభాస్కు కానీ ఎన్టీఆర్, రామ్ చరణ్కు కానీ కేరళలో Allu Arjunకు ఉన్నంత రేంజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు. కానీ allu arjun Pushpa two cinema కంటే కూడా వాళ్ళ సినిమాలకే కేరళలో ఎక్కువగా కలెక్షన్ వచ్చాయి. దానికి ప్రధాన కారణం ఏమిటి అని ఆలోచిస్తే ఒకే ఒక్క విషయం మాత్రం అర్థమవుతుంది. మలయాళం సినీ ప్రేక్షకులకు ఉన్న అలవాటు ఒకటే, కొత్తదనం ఉంటేనే సినిమాలను ఆశీర్వదిస్తారు. విభిన్న కథా చిత్రాలకు కాసుల వర్షం కురిపిస్తారు. మాస్ మసాలా సినిమాలను బొంద పెడతారు, అస్సలు ఎంకరేజ్ చేయరు. మీకు డౌట్ ఉంటే ఒక్కసారి గూగుల్లో మలయాళంలో టాప్ టెన్ హైయెస్ట్ గ్రాసర్స్ అని సెర్చ్ చేయండి. Manjummel Boys two thousand eighteen cinema, the goat life, Aavesham, Premalu, Pulimurugan, Lucifer, A R M, Guruvayur Ambalanadayil, Bheeshma Parvam ఇవి టాప్ టెన్లో ఉన్న కేరళ సినిమాలు. నేనైతే ఈ సినిమాలన్నింటినీ చూశాను. ఏ ఒక్కటి కూడా మాస్ మసాలా సినిమా కాదు. ఫహద్ ఫాజిల్ గారి ఆవేశం సినిమాలో ఈ ఛాయలు కనిపిస్తాయి, కానీ కాలేజీ కుర్రాళ్ళు కూడా అందులో ఓ భాగం కావడంతో కాస్త డిఫరెంట్గా ఉంటుంది. భీష్మ పర్వంలో కూడా ఆ ఛాయలు కనిపించినా అది కూడా డిఫరెంట్ సబ్జెక్టే. సో కథ బాగుంటేనే కేరళ జనాలు కలెక్షన్ల వర్షం కురిపిస్తారు. పక్కా మాస్ మసాలా సినిమాలు, ఓవర్ బిల్డప్ల సినిమాలకు కేరళ జనాలు దూరంగానే ఉంటారు. అందుకే అంత గొప్ప ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా కూడా కేరళలో allu arjun Pushpa two సినిమాకు ఇరవై ఆరు రోజుల్లో కేవలం ఏడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడిని కేరళలో డిస్ట్రిబ్యూటర్లు పెడితే అందులో వచ్చింది ఏడున్నర కోట్ల రూపాయలన్నమాట. ఇంకా పన్నెండున్నర కోట్ల రూపాయల కలెక్షన్లు కేరళలో pushpa 2 సినిమాకు రావాల్సి ఉందన్నమాట. అతి కష్టం మీద మరో అరకోటి రూపాయల కలెక్షన్లు కేరళలో వచ్చినా మిగిలిన పన్నెండు కోట్ల రూపాయలు మాత్రం కేరళ డిస్ట్రిబ్యూటర్లకు నష్టం కిందే లెక్క. ఇది కేరళలోను తమిళనాడులోను pushpa 2 సినిమాకు ఎందుకు కలెక్షన్లు రావటం లేదు అన్నదానికి సంబంధించిన సమాచారం. ఇక చివరిగా మరొక విషయం, అసలు pushpa 2 సినిమాకు వస్తున్న కలెక్షన్లు రియలా ఫేకా అన్న వివరాల గురించి చెప్పుకుందాం. కాసేపు pushpa 2 సినిమా కలెక్షన్ల గురించి పక్కన పెట్టేద్దాం. pushpa మొదటి పార్టుకు వచ్చిన కలెక్షన్లు అయితే రియలే కదా అని అంతా ఒప్పుకుంటారు కదా.
Pushpa మొదటి పార్టుకు ఏపీ, తెలంగాణలో తప్ప మిగిలిన అన్ని ఏరియాల్లోనూ భారీగా కలెక్షన్లు వచ్చాయి. తెలంగాణలో pushpa మొదటి పార్ట్ గట్టెక్కింది కానీ ఏపీలో మాత్రం ఆ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లోనే ఉండిపోయారు. ప్రత్యేకించి హిందీలో మాత్రం pushpa మొదటి పార్ట్ సినిమాకు భారీగా లాభాలు వచ్చాయి. ఆ తర్వాత ఓవర్సీస్లోని అత్యధిక లాభాలను pushpa పార్ట్ వన్ సినిమా రాబట్టింది. ఇది pushpa మొదటి పార్టుకు సంబంధించిన కలెక్షన్ల తీరుతెన్నులు. ఇప్పుడు pushpa 2 సినిమా విషయానికి వద్దాం. pushpa 2 సినిమాకు హైయెస్ట్ కలెక్షన్లు ఎక్కడ వస్తున్నాయో తెలుసా? హిందీలోనే. మాస్ మసాలా సినిమాలను పిచ్చ పిచ్చగా చూసే జనాలంతా కూడా హిందీలోనే ఎక్కువగా ఉంటారు. అందులోనూ pushpa మొదటి పార్ట్ మన తెలుగులో కంటే కూడా హిందీలోనే బాగా ఆడింది. అందుకే pushpa 2 సినిమాకు హైప్ హిందీలోనే ఎక్కువగా ఉంది. సో pushpa 2 సినిమాకు హిందీలో కలెక్షన్లు ఎక్కువగా ఉండటంలో లాజిక్ అయితే ఉందన్నది వాస్తవం. అక్కడ వస్తున్న కలెక్షన్లు ఫేక్ అని చెప్పడానికి కూడా లేదని అర్థం. ఇక ఆ తర్వాత pushpa 2 సినిమాకు అత్యధిక కలెక్షన్లు వచ్చింది ఎక్కడా అని చూస్తే ఓవర్సీస్ ఏరియానే కనిపిస్తోంది. భారత్లో ఏ రాష్ట్రంలో అయినా ఏ ప్రాంతంలో అయినా కలెక్షన్లను కాస్త తారుమారు చేయొచ్చేమో కానీ ఓవర్సీస్ లెక్కలు మాత్రం పక్కాగా కనిపిస్తాయి. సో అక్కడ కూడా pushpa 2 సినిమా కలెక్షన్లు రియలే అని ఒప్పుకోవాల్సిందే. ఇక కర్ణాటకలోనూ ఆ సినిమాకు బాగానే కలెక్షన్లు వచ్చాయి. కర్ణాటక జనాలు మాస్ సినిమాలకు ఎక్కువగా ప్రియారిటీని ఇస్తుంటారు. అందుకే అక్కడ pushpa 2 సినిమాకు బాగా కలెక్షన్లు వచ్చాయి. సో అక్కడ కూడా కలెక్షన్లు ఫేక్ అంటానికి కూడా ఆస్కారం లేదు. pushpa 2 సినిమా కలెక్షన్లో ఓ వింత పరిణామం అయితే కనిపిస్తోంది. హిందీలో ఈ సినిమాకు ఇరవై ఆరు రోజుల్లో మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే ఓవర్సీస్లో ఈ సినిమాకు ఇరవై ఆరు రోజుల్లో నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఆ తర్వాత కర్ణాటకలో యాభై మూడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఈ మూడు ఏరియాల్లోనూ వచ్చిన కలెక్షన్లు అన్నింటినీ కలిపితే అక్షరాల ఐదు వందల నలభై కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు అవుతున్నాయి. pushpa 2 సినిమాకు ఇప్పటి వరకు అంటే ఇరవై ఆరు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కలెక్షన్లు ఎంతో తెలుసా? అక్షరాల ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల షేర్. అంటే దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు అనుకుంటే అందులో కరెక్ట్గా అరవై ఏడు శాతం కలెక్షన్లు హిందీ ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ప్లస్ కర్ణాటక రాష్ట్రం నుంచే, అంటే ఈ మూడు ప్రాంతాల నుంచే వచ్చాయన్నమాట. తమిళనాడులో ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది. కేరళలోనూ ఈ సినిమా నష్టాల్లోనే ఉంది. తెలంగాణలో ఈ సినిమా జస్ట్ ఇప్పుడే గట్టెక్కింది. పెట్టిన పెట్టుబడి పోను నలభై లక్షలు మాత్రమే ఇప్పటికీ లాభం వచ్చింది. ఇక ఏపీలో అయితే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది. ఏపీ మొత్తం మీద మహా అయితే ఈ సినిమాకు ఓ రెండు కోట్ల రూపాయల లాభం కూడా రాలేదు. సో pushpa పార్ట్ వన్ సినిమాకు ఎక్కడెక్కడైతే మంచి కలెక్షన్లు వచ్చాయో పార్ట్ టూ సినిమాకు కూడా అదే రీతిలో అదే ఏరియాల్లో కలెక్షన్లు బాగా వస్తున్నాయి. అందుకే ఈ సినిమా కలెక్షన్లు ఫేక్ కాదని నా అభిప్రాయం. హిందీ రాష్ట్రాలు, కర్ణాటక, ఓవర్సీస్ ఈ మూడు ప్రాంతాల్లో వచ్చిన కలెక్షన్లే ఈ సినిమాకు ఈ రేంజ్లో కలెక్షన్లు రావడానికి ప్రధాన కారణం అన్నది నా అభిప్రాయం. హిందీలోనూ ఓవర్సీస్లోనూ గట్టిగా వర్కౌట్ అయితే చాలు, రెండు వేల కోట్ల రూపాయల గ్రాస్ మార్కు అనేది చాలా చాలా ఈజీ అన్న విషయాన్ని pushpa 2 సినిమా నిరూపించిందనే చెప్పాల్సి ఉంటుంది.
ఇప్పటికే ఈ సినిమాకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అంటే బాహుబలి టూ సినిమా కలెక్షన్లను ఈ సినిమా దాటేసింది కూడా. ఇక మిగిలింది దంగల్ సినిమాయే అనమాట. లాంగ్ రన్లో ఆ సినిమాను కూడా pushpa 2 సినిమా దాటేయటం ఖాయంగానే కనిపిస్తోంది. చూడాలి మరి pushpa 2 సినిమా కలెక్షన్లు ఎంతవరకు వెళ్ళి ఆగుతాయో అన్నది. ఇదండి pushpa 2 సినిమా కలెక్షన్లకు రియలా ఫేకా అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.